బిగ్ బాస్లో వెళ్ళాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి? వాళ్ళు ఎలాంటి క్వాలిటీస్ చూసి సెలెక్ట్ చేస్తున్నారు? నువ్వు అన్- నువ్వు అనుకున్న ప్రకారం, నీ అభిప్రాయం ప్రకారం.
నేను అనుకున్న ప్రకారం ఏంటంటే వాళ్ళు అది వాళ్ళకి నచ్చిన వ్యక్తిత్వాలను సెలెక్ట్ చేస్తారు, పర్సనాలిటీస్ని. ఏం క్వాలిటీస్ అనేది అసలు ఎక్స్పోజర్ అయితే లేదు. ఏం పారామీటర్స్, ఏం క్వాలిటీస్ని బేస్ చేసుకుని సెలెక్ట్ చేస్తున్నారు అనేది అదైతే చెప్పలేము. వాళ్ళకి నచ్చినట్టు సెలెక్ట్ చేస్తారు. ఇది చాలా బాధాకరం. కామనర్స్కు న్యాయం జరగాలి.
ఇప్పుడు బిగ్ బాస్ agnipariksha జరుగుతుంది కదా, దాని మీద నీ ఒపీనియన్ ఏంటి? అంటే agnipariksha కరెక్ట్గానే పెడుతున్నారా గేమ్స్ కానీ టాస్క్లు కానీ అవి చేయడం? అండ్ బిగ్ బాస్ agnipariksha మీద నీ ఒపీనియన్ ఏంటిది? ఇప్పుడు వాళ్ళు పెట్టే టాస్క్ల మీద, దాని మీద పదిహేను మంది కంటెస్టెంట్స్కి.
agnipariksha అంటేనే అందులో అగ్ని లేదు. అసలు agnipariksha ఏం మంచిగా ఇంట్రెస్టింగ్ అనిపిస్తలే. వాళ్ళు సెలెక్షన్ అంతా గజిబిజి అయింది. ఇంకా టాస్కులు ఏం పెడుతుర్రో ఏమో అసలు అది ఇంకా మాట్లాడుకోవడమే వేస్ట్ అనిపిస్తుంది. అంటే నేను సెలెక్ట్ కానందుకు ఈ మాట అంటున్నాను మీరు అనుకుంటారేమో కానీ, కాకపోతే అది నాకు కరెక్ట్ మంచిగా అనిపిస్తలేదు. అంటే ట్రాన్స్పరెన్సీగా లేదు అది.
ఓకే. నవదీప్ ఈ ఉన్న పదిహేను కంటెస్టెంట్ కొంచెం చీప్గా చూస్తున్నారని చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. అండ్ మీ దమ్ము శ్రీజ ఎవరైతే నువ్వు మింగిల్ అన్న దమ్ము శ్రీజకి నువ్వు ఊపుకుంటా ఊరు నుంచి అలా ఊపుకుంటా వచ్చావు, పో అమ్మ కూర్చో అని అనడం జరిగింది. శ్రీముఖి గారు కూడా సాల్ చేయలేపినా కానీ కూర్చో అక్కడనే అని చెప్పడం జరిగింది. దీని మీద నీ ఒపీనియన్ ఏంటిది?
కామెంట్లలో కూడా పెడుతున్నారు, చాలామంది ఒపీనియన్ కూడా చెప్తారు. వాళ్ళు ఓవర్ యాటిట్యూడ్ చూపెడుతారు. శ్రీముఖి కూడా బిగ్ బాస్ విన్నర్ అయినట్టు, నవదీప్ గారు కూడా బిగ్ బాస్లో అంత బ్రహ్మాండమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చినట్టు, వీళ్ళ కామనర్స్ను అట్లా లోకువగా చూసి జడ్జి చేయడం కరెక్ట్ కాదు. ఊరోళ్ళు అనడం తప్పు. ఊరు నుంచి వచ్చి మహనీయులు అయ్యారు, చరిత్ర సృష్టించిన వాళ్ళు ఉన్నారు, అట్లా కామెంట్ చేయొద్దు. మళ్ళీ నవదీప్ తప్పు అనుకుంటేనే సారీ అన్నాడు. తప్పు అనుకుంటే కాదు, హండ్రెడ్ పర్సెంట్ అది తప్పు. కాబట్టి ఏంటంటే వాళ్ళు కొంచెం యాటిట్యూడ్ బాగా చూపెడుతుర్రు. శ్రీముఖి అయినా నవదీప్ గారైనా వాళ్ళ ప్రవర్తన అంత బాగాలేదు, చాలా ఓవర్ చేస్తుర్రు.
అంటే ఇప్పుడు బిగ్ బాస్ చూస్తే గనక కామనర్స్కి సెలబ్రిటీస్ కదా, సెలబ్రిటీస్ దాడికి అంటే సెలబ్రిటీస్ వాళ్ళు అంత పెద్ద సెలబ్రిటీస్ కదా, వీళ్ళు వెళ్ళేది కామనర్స్. ఇప్పుడు ఐదుగురైనా ఆరుగురైనా ముగ్గురైనా కూడా కామనర్స్. వీళ్ళను వీళ్ళు ఎలా ఢీ కొడతారు? వీళ్ళకి అంత వాల్యూ ఇస్తారంటావా? బిగ్ బాస్ హౌస్లో సెలబ్రిటీస్ కామనర్స్కి వాల్యూ ఇస్తారంటావా?
ఇయ్యరు, కా ఆబ్వియస్లీ ఇయ్యరు. ఎందుకంటే ప్రశాంత్ అప్పుడు కూడా మనం సీజన్ సెవెన్లో చూసినాం కదా, వాళ్ళు అంతా సెలబ్రిటీస్ అంతా ఒకవైపు ఉండి కామన్ మ్యాన్ లోకోగా చాలా చిన్న చూపు చూసుకుంటా ఇట్లా చేసారు కదా. ఇవ్వక ఇవ్వరు అనుకుంటా.
ఇవ్వరు అనుకుంటా. ఓకే. అంటే ఇప్పుడు కామనర్స్ సెలబ్రిటీస్తోనే ఎలా పోరాడాలి?
అదే సెలబ్రిటీస్తో పోరాడాలి ఖచ్చితంగా. ఇప్పుడు అంటారు కదా కొత్తగా చాలా డిఫరెంట్గా, వీళ్ళకో ఇల్లు వాళ్ళకో ఇల్లు అని, కామనర్స్కో హౌస్ ఆహ్, సెలబ్రిటీస్‌కు హౌస్ టూ డబుల్ హౌస్‌లు ఉంటాయి. డబుల్ డోస్ అంటారు కదా! ఇది కొత్తగా ఉంటది అంటారు.
ఆ!
కాబట్టి కామనర్స్‌కు కూడా స సేమ్‌గా వేరే ఇల్లు వాళ్ళతో పాటు సమానంగా ఇచ్చిర్రు కాబట్టి ఈక్వల్‌గా వా వాళ్ళకి ఏం తక్కువ కాకుండా కామనర్స్ గట్టి పోటీ ఇవ్వాలని ఇస్తారని నేను అనుకుంటున్నాను.
నువ్వు గమనించావా? ఇంతకు ముందునేమో ఒక్క హౌస్‌లోనే అందరూ కలిసిమెలిసి ఉండేది. ఇప్పుడు కామనర్స్ వస్తున్నారని సెపరేట్ హౌస్ పెట్టిండు. అంటే సెలబ్రిటీస్‌తోని ఉండే స్థాయి కామనర్స్‌కి లేదని బిగ్ బాస్ అలా రెండు హౌస్‌లు పెట్టాడా? డబుల్ హౌసెస్ పెట్టడానికి రీజన్ ఏంటిది? అంటే సెలబ్రిటీస్, కామనర్స్ డిఫరెంట్ అని బిగ్ బాసే వేరియేషన్ చూపెడుతున్నాడు అంటుర్రు కొంతమంది. నువ్వేమంటావు?
ఆ! ఇది అంటే ఇంకో రకంగా కూడా ఆలోచించొచ్చు కదా! ఎందుకంటే సెలబ్రిటీస్‌కు ఇల్లు ఇచ్చినప్పుడు వీళ్ళకి అదే సమాన స్థాయిలో ఇల్లు ఇచ్చినట్టు ఆహ్, సేమ్ ప్రియారిటీ ఇచ్చిందని కూడా అనుకోవచ్చు ఇంకో రకంగా.
హ్మ్.
కాబట్టి ఏందంటే ఆహ్, వాళ్ళకి సమానంగా పోటీ ఇస్తారు. ఏ ఏ మంచి ప్రదర్శన, బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇస్తారని అనుకుంటున్నా కామనర్స్.
కామనర్స్ బెస్ట్ నీ ఓటు ఒక- ఒకవేళ ఇప్పుడు ఫిఫ్టీన్ టాప్ ఫిఫ్టీ ఇప్పుడు టాప్ ఫిఫ్టీ ఎవరైతే కంటెస్టెంట్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారో దాంట్లో టాప్ ఫైవ్గా ఎవరు వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాను
హ్మ్.
నువ్వు తప్ప.
నేను ఎట్లాగో లేనన్న ఉంటే.
అదే మళ్ళీ నీ పేరు చెప్పుకొని మళ్ళీ నా గుండెకి ఎక్కడ దెబ్బ పడుతుందో నా బాధ.
ఏ నీ గుండె నీ గుండె ఆగిపోయేటట్టుండే.
అదే అంటున్నా నేను. అలాంటి సమాధానాలు ఎక్కడ చెప్తావు నా భయం అవుతుంది.
ఏ చెప్పన్న. ఎందుకంటే నీ గుండె బతకాలి.
ఆ! అదే.
నాలాంటి ఆణిముత్యాలను నువ్వు మ్యానుఫ్యాక్చర్ ఒక కర్మాగారం లాగా మ్యానుఫ్యాక్చర్ చేయాలి.
ఓకే. కంపల్సరీ అలా ఉండాలంటే కొంచెం మంచి నిజాలు చెప్పు. హ్మ్.
నిజాలంటే మన ఆహ్, srija dammu ఉంటదనుకుంటున్నా.
హ్మ్.
ఎందుకంటే ఫైర్‌గా మాట్లాడుతుంది. ఆ టాస్క్‌లు కూడా బాగా ఆడుతుంది. ఏ మిగతా ఎవరున్నా ఆహ్, కల్కి గారు ఉంటారు, అనుషరత్నం గారు ఉంటారు అని అంటుర్రు. రకరకాల ప్రిడిక్షన్స్ ఇస్తుర్రు. మరి ఏమో తెలియదు, మిగతాదైతే అన్‌ప్రిడిక్టబుల్. ఆహ్, శ్రీజ హోప్‌ఫుల్ శ్రీజ ఉంటదనుకుంటున్నా. ఇంకా ఈ సెవెంత్ రోజుకే తెలుస్తదన్న.
నీ ఓటంతా శ్రీజకే కదా!
ఆ!
బిగ్ బాస్ అయ్యేంత వరకు?
ఆ! శ్రీజనే.
మొత్తం అంటే ఇక బిగ్ బాస్ విన్నర్ అయితే శ్రీజనే ఇక నువ్వు.
ఆ! శ్రీజనే.
ఒకవేళ బిగ్ బాస్ విన్నర్‌గా శ్రీజ వస్తే నువ్వు ఏం పోయి చెప్తావు?
ఆహ్, విన్నర్‌గా పోతే నా ప్రేమ ఎప్పుడు నీతోనే ఉంటది. ఓటింగ్ చేశాను నేను. అందరితో ఓటింగ్ చేపించాను. You are always my love.
అప్పుడు ఆమె ఏమంటది తెలుసా? Thank you for your cooperation. పోయి పక్కకు ఆడుకోపో అమ్మా అని అంటది.
ఆ! పక్కకు ఆడుకో.
ఇక చాలు సెలవు చేసినందుకు ఆహ్, ఇక ప కప్పు కొంచెం నాకు చేయి బరువుంది.
పక్కకు ఆడుకో. ఆ!
కొద్దిగా పట్టుకో వీళ్ళకు నేను సెల్ఫీలు ఇచ్చొస్తా అంటది. అప్పుడేమంటావు?
సరే మేడం, సరే మేడం అంటే.
ఆహా! మేడం అబ్బా! సూపర్. అది మేడం అయితే అంటావు కదా! ఓకే. కట్. ఓకేనా? సూపర్. చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? బిగ్ బాస్ ఇంకా యథార్థ గాదా నీకేమన్నా దుఃఖము ఏమన్నా ఉందా?
దుఃఖం అంటే గదే.
నెక్స్ట్ సీజన్ కన్నా చెప్పుకో ఇక ఏమన్నా. అపీల్ చేసుకో. ఇప్పటినుంచెల్లి చేసుకుంటే అప్పటికి పనికొస్తది.
ఏ టీవీ నే నేను కన ఆహ్, బిగ్ బాస్‌కెళ్ళి నేను టీవీలో కనబడితే నేను టీవీ పగలగొడతాను.
అవును మళ్ళీ. పలగొట్టుకుంటాను నేను పడగొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి తెలియకుండా టీవీలు కూడా పగిలిపోతాయి. ఆ సిట్యుయేషన్‌లో ఉంటది నువ్వు ఒకవేళ వెళ్తే.
అయ్యో!
ఆ! అట్లా.
టీవీలో హీట్ ఎక్కి టెక్నిక్ హీట్ ఎక్కి టెక్నికల్‌గా.
ఇగ టెక్నికల్‌గా కాదు. సిద్దిపేట మోడల్ టెక్నికల్‌తోనే పగులుతాయి అవి.
ఓకే అన్న. Thank you for Siddipet model చూసిరా, టీవీలు పగిలిపో పగిలి పగలగొట్టేంత పెర్ఫార్మెన్స్ సిద్దిపేట మోడల్. మామూలు భూములకి వేచుడు, మీదకే దుంకుడు, ఇట్లాంటి వీడియోస్ ఉంటాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అనేది. కానీ అన్న అంటుండు నేను కనబడితేనే అవి పగిలిపోతాయి అంటుండు. ఇంకా టీవీలు అవును బిగ్ బాస్ హౌస్లోకి అపీల్ చేసుకోకునే ముందు ఒక విషయం మీరు అడగకముందు చెప్తున్నా, టీవీలు పగిలిపోతాయి ఇప్పుడు కూడా. ఎట్లా అంటే సిద్దిపేట మోడల్ సాంగ్ అని వస్తుంది, ప్రోమో కూడా వదిలినాం. మన సాయి ప్రసాద్ అన్న శ్రీకాంత్ అన్న ప్రొడ్యూస్ చేసిర్రు. ఫోక్ లెజెండ్ క్లెమెంట్ అన్న ఈ పాట పాడిండు, మాయదారి మైసమ్మ ఒరిజినల్ మోడల్ సాంగ్ పాడిండు. కాబట్టి ఈ సిద్దిపేట మోడల్ సాంగ్ మీరు చూస్తే అన్న అన్నట్టు టీవీలు పగిలిపోవడమే కాదు, మీరంతా ఎగిరి గంతేస్తారు.
ఓకే,
బిగ్ బాస్ కూడా సపోర్ట్ చేయండి నా ప్రయాణం అంతట్లో అని చెప్పుకుంటా అంతే.
ఇప్పుడు జరిగేది బిగ్ బాస్ నైన్, నువ్వు దాంట్లో ప్రయాణంలో ఎక్కడున్నావు నువ్వు?
ఆ ప్రయాణంలో లేదు కానీ ముందు ముందు నా ప్రయాణం అంతట్లో మీ ఆదరణ ఉండాలి.
వంగబాకు నాయన నువ్వు. సరే ఓకే, అయిపోయిందని బాధ.
వంగబాకు అంటే స్ట్రైట్ గానే ఉన్నాను.
ఓకే అయిపోయింది.
అన్న వంగ అంటే కొంచెం విన్నవించు.
ఏది వినవించుకో ఒకసారి మళ్ళీ.
నా ప్రయాణం అంతట్లో మీ ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలి.
ఓకే. ఆహా, వాళ్ళేమనుకుంటారంటే ముందు పొడవడానికి వస్తుండేమో అని భయపడి.
సరే అన్న అన్నట్టు ఓకే, అన్న మేనరిజంలో చెప్దాంలే, అన్న కోరుకున్నట్టు. నా ప్రయాణం అంతట్లో మీ ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనసు లేని వాళ్ళు ఏం చెప్తారు అంటే నీకు ఆదరణ పొందడానికి మనస్ఫూర్తిగా ఉండాలనా? సగం మనసు ఉంటే తీసుకోవా?
సగం మనసు కాదు, సగం మనసు కాదు, ఫుల్ మనసు ఉండాలి.
ఆహా, ఓకే సరేనా. అయిపోయిందా పని నీది?
అయిపోయింది.
ఇక వచ్చినావు కదా, ఏ బస్కి వచ్చినావు?
ఎర్ర బస్, పచ్చ ఎర్ర ఎర్ర బస్.
ఎర్ర బస్ కదా, అదే బస్ ఎక్కి మళ్ళీ ఇంటికి వెళ్ళిపో, ఓకేనా? Thank you so much, all the best. మళ్ళీ బిగ్ బాస్ టెన్ లో చూద్దాం, ఓకేనా? మళ్ళీ అప్పుడు agnipariksha గిగ్ని పరీక్ష అంటే పోతావా?
పోతా, పోయి ఇన్సల్ట్ ఎన్నిసార్లు ఇన్సల్ట్ చేసినా సరే పోతా.
నీకేం లేదు కదా, మళ్ళీ పోతావు. బా ఓకే, ఇప్పుడైతే బస్ ఎక్కి మీ ఊరికి వెళ్ళిపో, ఓకేనా? Bye bye.
Thank you అన్న, thank you Ahmed అన్న.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.